Shri Sai Satcharitra రెండవ అధ్యాయం అరవై మూడవ ఓవిలో బాబావారు చెప్పినటువంటి ఒక బోధ గురించి మనం మాట్లాడదాం. అహంకారాన్ని వారి చరణాల యందు సమర్పించితే అపారమైన సుఖం కలుగుతుంది. అహంకారం తొలగిపోతే సకల ప్రపంచం సుఖమయమవుతుంది. అహంకారం అన్నది మన ఎదుగుదలకు ఆటంకమని అందరికీ తెలుసు. ఒక మనిషి జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాడు అని అంటే, ఆనందంగా జీవించలేకపోతున్నాడు అని అంటే, నిరంతరం దుఃఖంతో స్నేహం చేస్తున్నాడు అని అంటే, ఎంత ప్రయత్నించినా ఆ కష్టాల నుంచి ఆ బాధల నుంచి విముక్తి పొందలేకపోతున్నాడు అని అంటే, బాహ్య కారణాల కంటే కూడా అంతఃకారణాలే ఎక్కువ. అంటే తన మనసులో ఉన్నటువంటి కొన్ని భావాలు, కొన్ని దుర్గుణాలు ఇవి తనని ఎదగనీయకుండా చేస్తున్నాయి. అందువలనే మీరు ఏ ఆధ్యాత్మిక గ్రంథాన్ని పరిశీలించినా నిన్ను నువ్వు మార్చుకోమని చెప్తాయి. మనం మనల్ని మనం మార్చుకోవడం తప్ప మిగతావన్నీ చేస్తాం. అంటే పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, ప్రదక్షిణలు చేస్తాం, పారాయణలు చేస్తాం, అన్నీ చేస్తాం, ఒక్కటి తప్ప. అదేంటంటే అంతరంగ శుద్ధి. ఈ అంతరంగ శుద్ధి జరగాలంటే ఒక్కొక్క వికారం బయటికి వెళ్ళాలి. అందులో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేటువంటి ఒక మనోవికారం అహంకారం. అంతా నా వల్ల జరుగుతుంది, నా మాటే వేదం కావాలి, నా మాటే మీరు అందరూ వినాలి, నేను చెప్పినట్టే అన్నీ జరగాలి అనేటువంటి శాసించేటువంటి లక్షణం ఉంటుంది కదా చాలామందికి. అలాంటి వారు అహంకారంతో ఉన్నారని మనం సులభంగా గుర్తిస్తాం. వారు ఎవరిని లెక్క చేయరు, చివరికి భగవంతుని కూడా లెక్క చేయరు. వారి దృష్టిలో వారే సుప్రీం, సుప్రీం పవర్ వాళ్ళదే. వారి చుట్టూ ఉన్న వారందరూ కూడా వారికి అణిగిమణిగి ఉండాలి. ఎందుకంటే వారికి ఉన్న తెలివితేటలు ఇంకెవరికి ఉండే అవకాశం లేదు, వారికి ఉండే వాగ్దాటి ఇంకెవరికి ఉండే అవకాశం లేదు. అలా వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి అంతా నా వల్లే జరుగుతూ ఉంది అనేది అహంకారానికి ప్రధానమైనటువంటి భావన. ఇలాంటి వాళ్ళను మనం ఎంతోమందిని చూస్తుంటాం. ఈ అహంకార భావన ఉన్న వాళ్ళకి చుట్టూ ఉన్న వాళ్ళు చాలా లోకుగా కనిపిస్తారు, వాళ్ళు బానిసల్లాగా కనిపిస్తారు, వాళ్ళు సేవకుల్లాగా కనిపిస్తారు, వీళ్ళే పై స్థాయిలో ఉన్నట్టు భావన చేస్తూ ఉంటారు. నేను ఇలా ఉంటాను, నేను ఇంతే, నేను మారను అనేటువంటి మాటల్ని ఎక్కువసార్లు ఉపయోగిస్తూ ఉంటారు. అంటే అహంకరించి ఉన్నారు అనడానికి ఈ మాటలే నిదర్శనం. అహంకారం అనేటువంటి ఆ భావన ఎక్కడి నుంచి వస్తుందంటే కొంతమంది జన్మతః వచ్చేస్తుంది. వాళ్ళ పుట్టుకలోనే, వాళ్ళ సంస్కారంలోనే, వాళ్ళ వాసనల్లోనే అహంకారం అనేటువంటిది ఇమిడిపోయి ఉంటుంది. దుర్యోధనుడు అహంకారి.
అతడు అహంకారం తెలిసినా కూడా తన తల్లిదండ్రులు ఏం చేయలేకపోయారు, అతను వదిలేశారు. కాబట్టి అహంకారంతో ఉన్నవారు తాము నాశనం కావడమే కాకుండా తమ చుట్టూ ఉన్న వారిని కూడా నాశనం చేస్తారు. ఎవరైతే అహంకారితో స్నేహం చేస్తారో, ఎవరైతే అతనితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకుని ఉంటారో వారు కూడా ఆ ఊబిలో చిక్కుకొని వారు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంది. మహాభారతం మనకు అదే చెప్తా ఉంది. కాబట్టి అహంకారం అనేది జన్మతః కూడా రావచ్చు, లేదా తల్లిదండ్రుల పెంపకం వల్ల రావచ్చు, లేదా వారు మొదటి నుంచి ఏ ఒక్క ఎదురు దెబ్బను కూడా ఎదుర్కోకపోవడం వల్ల పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటే కనుక అహంకారం పెరిగిపోతూ ఉంటుంది. అలా పైకి వెళ్ళిన తర్వాత ఏదో ఒక రోజు నేల మీదకి పడడం జరుగుతుంది. అప్పుడు అహంకారం తగ్గే అవకాశం కొంతమందికి ఉంటుంది. అహంకరించిన వారికి విజయం వరిస్తుందా? అహంకరించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయంటే అలా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ చివరికి వారి అహంకారం దుఃఖానికే దారితీస్తుంది. ఎందుకంటే అహంకార భావన వల్ల వారి మాట తీరు మారుతుంది. ఆ మాట తీరు వల్ల వారి చుట్టూ ఉన్న వాళ్ళు వారికి క్రమేపీ దూరం అయిపోతూ ఉంటారు. చివరికి వాళ్ళు మానసికంగా ఒంటరిగా మిగిలిపోతారు. అలా ఒంటరిగా మిగిలినప్పుడు కాస్త ఆలోచన వస్తుంది, ఎందుకు నాకు అందరూ దూరం అయిపోతున్నారని. అక్కడ మార్పు కాస్త మొదలయ్యే అవకాశం ఉంటుంది. అహంకారానికి ముందేమైనా ఉందా అంటే ఒకే ఒక ముందు, అహంకారానికి వ్యతిరేకమైనటువంటి ఆ వినమ్రత, అణకువ అనేటువంటి ఒక గుణాన్ని అలవాటు చేసుకోవడం. ఉదాహరణకి అహంకారం ఒక సర్కిల్ అనుకుంటే కనుక ఈ అహంకారం అనేటువంటి సర్కిల్ చిన్నది కావాలంటే ఇంకేదో పెద్ద సర్కిల్ దానిపైన పెట్టాలి. ఆ పెద్ద సర్కిల్ పేరు భగవంతుడు అంటారా, సద్గురువు అంటారా, లేదు నువ్వు నమ్మేటువంటి ఒక కుటుంబ పెద్ద అంటారా, ఎవరైనా అనుకోండి. నీకంటే అధికులు ఒకరున్నారు అనేటువంటి భావన నీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నీ అహంకారం తగ్గుతుంది. నీకంటే అధికులు ఒకరున్నారు, వారి కృపా కటాక్షాలు లేకుండా నీ జీవితం ముందుకెళ్ళే అవకాశం లేదు అనే భావన ఎప్పుడు కలుగుతుందో జీవితంలో అప్పుడు అహంకారం తగ్గుతుంది. కాబట్టి ఈ చరిత్రను పరిశీలించినట్లయితే అహంకరించిన వారందరూ కూడా ఏదో ఒక రోజు ఏదో ఒక స్థాయిలో వారి యొక్క అహంకారాన్ని తగ్గించుకొని వినమ్రంగా ఆ భగవంతుని పాదాల ముందుకు వెళ్ళిన వారే ఎక్కువ మంది ఉంటారు. అందువల్లనే శ్రీ sai satcharitra రెండవ అధ్యాయం అరవై మూడవ ఓవిలో చెప్పినటువంటి బాబావారు చెప్పినటువంటి నీ అహంకారాన్ని వారి చరణాల ముందు పెట్టాలి. వారి అన్నప్పుడు నేను సాయిబాబా అంటాను, మీ ఇష్టదైవాన్ని మీరు అనుకోండి, భగవంతుని పాదాల ముందు పెట్టాలి. అలా పెట్టినట్లయితే ప్రపంచం సుఖమయం అవుతుంది. ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నీ, కష్టాలన్నీ, నష్టాలన్నీ ఆ ఈగోయిస్టిక్ పర్సనాలిటీ వల్లనే వస్తున్నాయి. భార్యాభర్తల మధ్యలో గొడవలు ఎందుకు వస్తున్నాయి? ఎవరికో ఒకరికి ఈగో ఉంటుంది, అహంకారం ఉంటుంది. దానివల్ల కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. ఒక వ్యాపార సంస్థ నష్టాల పాలు ఎందుకు అవుతుంది? అందులో పనిచేస్తున్నటువంటి పై స్థాయిలో ఉన్న వాళ్ళకి ఎవరికో ఒకరికి అహంకారం ఉంటే ఆ సంస్థ కాస్త నాశనం అయిపోతుంది. ఇప్పుడు సమాజం ఎందుకు ఈ విధంగా భ్రష్టు పడుతూ ఉందంటే అహంకరించినటువంటి కొంతమంది వల్ల ఈ సమాజం కూడా భ్రష్టు పట్టిపోతూ ఉంది. ఎందుకంటే అహంకారంతో ఉన్న వాళ్ళు ఎవరి మాట వినరు.
నేనైతే ఒకటి చెప్తాను, అహంకారం స్థానంలో వినమ్రత, అణకువ ఉంటే, మనకి పెద్దలు చెప్తారు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమని. ఆ ఒదిగి ఉండడమే అణకువ, వినమ్రత. అలా కాకుండా తల ఎగరేస్తూ పోతే ఏదో ఒక రోజు తల తెగిపడుతుంది. అందువల్ల అహంకారాన్ని విడిచిపెట్టండి. అయితే అహంకారానికి ఆత్మవిశ్వాసానికి ఆ తేడా తెలుసుకోకుండా చాలామంది ఉంటారు. నేను చేయగలను అన్నది ఆత్మవిశ్వాసం, నేనే చేయగలను అన్నది అహంకారం, నేను పాడగలను అన్నది ఆత్మవిశ్వాసం, నేను మాత్రమే బాగా పాడగలను ఇంకెవ్వరూ పాడలేరు అన్నది అహంకారం. కాబట్టి అహంకారం మీకు ఏ రూపంలో కూడా ఉపయోగపడే అవకాశం లేదు. అది ఆధ్యాత్మిక కోణంలో చూసినా లౌకిక కోణంలో చూసినా. అందువల్ల అహంకారాన్ని ఈరోజే అణిచిపెట్టేద్దాం, అణకువని పెంచుకుందాం, వినమ్రంగా నడుచుకుందాం. నీ వినమ్రత, నీ అణకువ జీవితంలో ఎదిగేటట్లు నేను చేస్తుంది. నువ్వు ఏ రంగంలో ఉన్నా, నువ్వు ఏ వ్యవస్థలో ఉన్నా, నువ్వు ఏ సంస్థలో ఉన్నా నీ అణకువ వినమ్రతలు నిన్ను పై స్థాయికి తీసుకెళ్తాయి. అహంకరించావంటే నీ అహంకారాన్ని తుంచడానికి ఎవరో ఒకరు ఎదురు చూస్తూ ఉంటారు అవకాశం కోసం. అవకాశం వచ్చినప్పుడు నిన్ను తొక్కిపడేస్తారు. అలా కాకుండా నువ్వు అణిగిమణిగి ఉంటూ ఆత్మవిశ్వాసంతో ఉంటూ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళావంటే జీవితంలో పై స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే ఆనందం నీ సొంతమవుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆనందంగా జీవించడంలో మొదటిగా అహంకారాన్ని విడిచిపెట్టు. నీ అహంకారం కొంతమంది నాశనానికి దారి తీయక ముందే, నీ అహంకారం నీ జీవితాన్ని సర్వనాశనం చేయకముందే అహంకారం స్థానంలో వినమ్రంగా నడుచుకో, అణకువతో నడుచుకో, పది మందితో మంచిగా నడుచుకో, నీ మాటల ద్వారా పది మంది ప్రభావితం అయ్యేటట్లు నేర్చుకో. అప్పుడు మాత్రమే నువ్వు జీవితంలో ఎదుగుతావు, ఆనందంగా జీవిస్తావు. నమస్కారం.